నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడమే జాబ్ మేళా లక్ష్యమని దిశ డాన్ బాస్కో సేవా విభాగం నిర్వాహకులు ఫాదర్ పి జీవన్ అన్నారు. mangalagiri తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలోని యర్రబాలెం డాన్ బాస్కో ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఫాదర్ జీవన్ మీడియాతో మాట్లాడారు. ఈ సమావేశంలో దిశ డాన్ బాస్కో సేవా విభాగం నిర్వాహకులు B Sagar Raju, Don Bosco school నిర్వాహకులు father G Chinnappa, father P K Jose, father S Marreddy, father K S Joseph పాల్గొన్నారు.
నా పేరు ఫాదర్ జీవన్, డాన్ బోస్కో దిశ డైరెక్టర్, విజయవాడ. నేను దాదాపు పది డిస్టిక్లు విద్యార్థిని విద్యార్థులకి కెరియర్ గైడెన్సు మరియు యువతి యువకులకి ఉద్యోగ వృత్తిని కల్పించడానికి పెజ్జనపేటలో దిశ ఆఫీస్లో భాగస్థుడిగా ఉంటూ ఉన్నాను. నేను పునీత డాన్ బోస్కో గారి సంస్థకు చెందిన గురువు. ఈ యొక్క యువతి యువకుల సేవలో చాలా చాలా ఔన్నత్యముగా ముందుకు వెళుతున్న సమయంలో ఈ మాసము జనవరి మాసం ముప్పై ఒకటవ తేదీన పునీత డాన్ బోస్కో గారి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని డాన్ బోస్కో ప్రేమ నివాస్ మరియు డాన్ బోస్కో ఐసిఎస్సి స్కూల్ నందు ఈ యొక్క జాబ్ మేళని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఫాదర్ల సహాయ సహకారాలు, యాజమాన్యం యొక్క ప్రోత్సాహంతో ఈ యొక్క సంస్థల నందు ఈ యొక్క డాన్ డాన్ బోస్కో ప్రేమ్ నివాస్లో మనము జాబ్ మేళ చేస్తూ ఉన్న సమయంలో ఉచితముగా ఈ యొక్క సేవను చేస్తూ ఉండడం జరుగుతూ ఉంది. ఈ ప్రాంత ప్రజలకి, ముఖ్యముగా నిరుద్యోగులకి పదవ తరగతి నుండి పీజీ వరకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ ఉందని భావిస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఈ యొక్క జాబ్ మేళలో పదవ తరగతి పాస్ అయిన విద్యార్థిని విద్యార్థుల నుండి పీజీ వరకు, అంటే పలు విధాలైనటువంటి intermediate, degree, pharmacy, diploma, degree, P G చేసిన విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ యొక్క సంస్థ ద్వారా ఉద్యోగ వృత్తిని కల్పించాలని కోరుతూ ఉన్నాము. ఈ యొక్క జాబ్ మేళలో దాదాపు ఇరవై కంపెనీలు రావడం ఎంతో ఆనందదాయకంగా ఉంటూ ఉంది. వారందరూ కూడా ఉచితముగా ఈ యొక్క సేవలు నిర్వహిస్తూ మాతో కొలాబరేట్ అవుతూ ఉన్న సమయంలో మేమందరం కూడా గర్విస్తూ ఉన్నాము. ఇక్కడ డాన్ బోస్కో సంస్థ నూట ముప్పై మూడు దేశాలలో ప్రపంచంలో ఉంటూ ఉండు యువతి యువకులకి సేవ చేస్తూ వారి యొక్క ఉద్యోగ వృత్తిని అయితేనేమి, విద్యలో అయితేనేమి, అభివృద్ధిలో అయితేనేమి ఎంతగానో ప్రోత్సహిస్తూ ముందుకు వెళుతూ ఉంది. కనుక ఈ యొక్క పండుగ పర్వదినాన ఇక్కడ జాబ్ మేళా నిర్వహించడం ఎంతో సంతోషదాయకం. ఈ యొక్క ప్రేమ నివాస్ రెక్టర్ మరియు ప్రిన్సిపల్ అయినటువంటి ఫాదర్ చిన్నప్ప గారు అయితేనేమి, father P K Jose, father Marreddy, father K T father K S Joseph గారు నలుగురు కూడా ఎంతో ఆనందంగా ఈ యొక్క స్కూల్ ప్రాంగణాన్ని, ఈ యొక్క ప్రేమ నివాస్ పరిసర ప్రాంతాలను మాకు ఇవ్వడము, రాబోయే మంగళవారం అంటే ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నము రెండు గంటల వరకు వివిధ రకాలైనటువంటి రంగాలలో ప్రావీణ్యం పొందిన పెద్ద పెద్ద కంపెనీలు వస్తూ ఉన్నాయి. హీరో అయితేనేమి, హెటిరో అయితేనేమి, వరుణ్ మోటార్స్, అపోలో, మెడ్ప్లస్, నెక్సన్, ఇట్లా చాలా పెద్ద పెద్ద కంపెనీలు వస్తూ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి నిరుద్యోగ యువతకి దీని ద్వారా ఖచ్చితంగా ఉద్యోగ వృత్తిని కల్పించే బాధ్యతగా ముందుకు వెళుతున్న సమయంలో మేము కోరుతూ ఉన్నాము. ఈ యొక్క సమయంలో మా యొక్క జాబ్ మేళ అనేటువంటి ఈ యొక్క పోస్టర్ని కూడా మేము ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. ఒక నలభై మంది ప్రీ రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవడం జరుగుతూ ఉంది. పెద్ద సంఖ్యలో నిర్వహిస్తున్న ఈ యొక్క ఉద్యోగ వృత్తికి, జాబ్ మేళకి అందరి యొక్క ప్రోత్సాహం ఉంటుందని కోరుకుంటూ ఉన్నాము. ఈ యొక్క పోస్టర్ ద్వారా మేమందరం కూడా ముందుకు వెళుతూ ఉండగా ఉచిత జాబ్ మేళ మేము వచ్చే హెచ్ఆర్స్ కూడా అది కూడా వారు కూడా ఉచితంగానే మాకు ఈ యొక్క అవకాశాన్ని కల్పిస్తూ ఉండగా దాని ఒక సంస్థ ద్వారా యువతి యువకులకి ముందుకు వెళుతూ అందరికి కూడా చేయూతనిస్తూ సహాయ సహకారాలు కోరుతున్న సమయంలో విలేకరులందరికీ, పాత్రికేయులందరికీ కూడా కృతజ్ఞతలు. మీ ద్వారా ఈ యొక్క న్యూస్, ఈ యొక్క ప్రెస్ రిలీజ్ ద్వారా, న్యూస్ పేపర్లు మీరు రాసే ఈ యొక్క రచన ద్వారా ఎంతోమందికి ఈ యొక్క విషయాన్ని చేరుతుందని ఆశిస్తూ ఉన్నాము. అందరికి కూడా ధన్యవాదాలు. డాన్ బోస్కో పండుగ శుభాకాంక్షలు. Thank you.